Hi, this is Priya. Welcome to Lucky News. నా అరెస్టు వెనక ఆదిరెడ్డి వాసు హస్తముంది. టీడీపీలో ఉన్నంతసేపు నీకు మంచోడినా, వైసీపీలోకి వెళ్ళగానే చెడ్డోడిని అయ్యానా? నన్ను అరెస్ట్ చేయాలి అని వాసు సీఐ మీద ఒత్తిడి తెచ్చాడు. నా స్థలానికి ఇతరులకు అద్దెకు ఇచ్చాను తప్ప నేను వ్యాపారం చేయడం లేదు. వ్యాపారుల నుండి ఆదిరెడ్డి వాసుకు నెలకు రెండు లక్షల ముడుపులు అందుతున్నాయి. వైసీపీ అధికార ప్రతినిధి హబీబుల్లా ఆరోపణలు చేశారు. నా అరెస్టు వెనుక టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ హస్తం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవర అధికార ప్రతినిధి హబీబుల్లా ఖాన్ ఆరోపించారు. తన స్థలాన్ని అద్దెకు ఇచ్చాను తప్ప ఎలాంటి వ్యాపారం చేయలేదని ఆదిరెడ్డి వాసు సీఐ మీద ఒత్తిడి తెచ్చారని మండిపడ్డారు. ఇటీవల తన అరెస్టు వ్యవహారంపై వివరణ ఇచ్చేందుకు జాంపేట లబాబిన్ లైన్ మసీదు వద్ద ఈరోజు హబీబుల్లా మీడియాతో మాట్లాడుతూ, టీడీపీలో ఉన్నంతకాలం నేను మంచోడిగా ఆదిరెడ్డికి కనిపించానని, తండ్రి కొడుకుల వ్యవహారం నచ్చక వైసీపీలో చేరానని, ఇప్పటి వారికి చెడ్డోడిగా కనిపిస్తున్నానని ప్రశ్నించారు. జాంపేటలో వ్యాపారుల నుంచి ఆదిరెడ్డి వాసుకి నెలకు రెండు లక్షల ముడుపులు అందుతున్నాయని ఆరోపించారు. ఇంకా ఎమ్మెల్యే సీటు ఖరారు కాకపోయినా వాసు అప్పుడే రాజమండ్రిలో అరాచకాలు చేస్తున్నారని మండిపడ్డారు.
కొన్ని అనవయ అబండాలు మోపడం జరిగింది. ఆ మోపడంలో దానికి సిద్ధహస్తుడు ఆదిరెడ్డి వాసు గారు బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ ఆయన. నేను తెలుగుదేశంలో ఉన్నానంట, తెలుగుదేశం ఉన్నాళ్ళు మంచోడిని, వైసీపీగా వచ్చాక చెడ్డోడిని. నా చెడ్డకు నా జీవిత రాజకీయం నలభై నాలుగు సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఎనభైలో నేను రాజకీయాల్లో వచ్చాను. ఏసీ రెడ్డి గారు మొదటిగా చైర్మన్ ఆ రోజుల్లో, చల్లా అప్పారావు గారు, తటవరి సత్య సత్యవతి గారు ఎమ్మెల్యే గారు. ఆ రోజుల్లో నుంచి నా ప్రయాణం కాంగ్రెస్ వాదిని నేను, పక్కా కాంగ్రెస్. కొన్ని అనివార్య కారణాల వల్ల పది పన్నెండు సంవత్సరాలు తెలుగుదేశం వెళ్ళడం జరిగింది. తెలుగుదేశంలో ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు వీళ్ళ అరాచకాలు సృష్టించి నేను బయటకు రావడం జరిగింది. నేను వైసీపీకి వెళ్ళాను, చాలా చక్కగా కార్యక్రమాలు చేశాను. నేను రాజమండ్రిలో జాంపేట ఆజాద్ చౌక్లో మొట్టమొదటిగా ఎవరికైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ, ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు పెట్టడం కానీ చూసారా ఎప్పుడన్నా? ఏమైనా ఎక్కడికైనా అప్పులు కానీ, ఎవరికైనా బ్లాక్మెయిల్ కానీ, సెటిల్మెంట్ చేసి డబ్బులు తినడం కానీ, ఎవరిది టీ తాగను నేను, ఎవరి మోటార్ సైకిల్ ఎక్కను నేను, నా బండి మీద నేను వెళ్తాను, నా ఆదాయం నేను చూసుకుంటాను. అంతేగాని ఎవరి దగ్గర సెటిల్మెంట్ చేసి ఒక రూపాయి తినే అలవాటు నాకు లేదు జీవితంలో. అర్థమైందా? అలాగే వాసు గారు ఇవాళ రాజమండ్రిలో ఇక్కడ రెండు వందల ఆవులు డైలీ ఆదిరెడ్డి వాసు అందరి అండర్లో నడుస్తున్నాయి. కమేలా నడుపుతున్నాడు ఆదిరెడ్డి వాసు. ఒక వంద ఆవులు ఒక ఫ్యాక్టరీకి వెళ్తున్నాయి, ముప్పై ముప్పై ఆవులు ఈ మన ఆజాద్ చౌక్లో పెద్ద కమేలాకి వెళ్తున్నాయి. దివాన్ చెరువులో డైలీ పాతికి తెగుతున్నాయి, ధవళేశ్వరంలో పాతికి తెగుతున్నాయి. మన నెల క్రితం ఇరవై రెండు ఆవులతో దొరికిపోయారు.
ఏ అప్పుడు మీడియా కాకేలేదు, పోలీస్ కేసులు లేవు, ఎటువంటి లేకుండా మీరు వేల రూపాయలు తీసేసుకుని వదిలేస్తారా? ధవళేశ్వరంలో వేల రూపాయలు లక్షల రూపాయలు తినేసి వదిలేస్తారా? మా కుర్రోళ్ళకి మేము ఏదో అద్దెకిచ్చుకొని వాళ్ళు వ్యాపారం చేస్తుంటే దాని మీద దాడి చేయించేసి ముస్లిం మైనార్టీస్ మీద దాడి చేయించాడు ఆదిరెడ్డి వాసు. ముస్లిం మైనార్టీస్ని ఇంకా సీట్ ఇవ్వలేదానికి, ఎమ్మెల్యే అవ్వలేదు, రాజమండ్రిని అరాచకాలు సృష్టించేస్తున్నాడు ఆర్ఎస్ఎస్ అండర్లో పెట్టుకొని, బీజేపీ అండర్లో పెట్టుకొని, ఆర్ఎస్ఎస్ లాగా. ఇక్కడ కుల మతాలు ఉండవు, అన్నదమ్ములు, ఏరా తమ్ముడు, ఏరా బావ, ఏరా మాయ, ఏరా అన్న పోలే పోయే కల్చరు. నేను అందరితో కలిసి ఉంటాను. పుష్కరాలు మూడు పుష్కరాల్లో ప్రతి పుష్కరాల్లో పన్నెండు రోజు బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ అని, పాలని, పెరుగని, సమోసాలని వేయడం జరుగుతుంది, చేస్తాం జరుగుతుంది. అలాగే శివరాత్రికి తెల్లారుజాముకి కాఫీ పంచి పెడతాను, పాలు వేడి వేడి పాలు పంచి పెడతాం. అలాగే క్రిస్టియన్ది ఇది వస్తే వాళ్ళు కూడా నేను పంచి పెడతా ఉంటాను. అందు గురించి ఇవాళ చేస్తున్నది ఎవరు? ఈ జైన్స్. ఎత్తండి రా కవర్లు, ఫ్లెక్సీలు ఎత్తండి. జైన్స్ ఖడో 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 జైన్స్ అన్నీ ఈ జైన్స్ ఈ జైన్స్ అందరూ మార్వాడీలు అందరూ వ్యాపారం చేసేవారు ఈ భారతదేశంలో. ఒక మార్వాడి ఈవిడి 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 పేరు ఒక ఇంగ్లీష్ అల్ కబీర్ అని హైదరాబాద్లో ఉంది. అల్ కబీర్ ముస్లిం పేరు అది. ఆయన పేరు అతుల్ సబర్వాల్ జైన్. రెండోది అరేబియన్ ఎక్స్పర్ట్స్, ఈయన సునీల్ కపూర్ జైను. ఇంకోటి M K R Firoz foods exports Madan Abota, ఈయన Marwadi. M P M L industries private limited A S Bindra, ఈవిడ ఈయన కూడాను మార్వాడీస్ జైన్స్. రా ఇండియాలో భారతదేశంలో పన్నెండు ఫ్యాక్టరీలు అన్నీ ప్రపంచంలో చేసేది ముస్లిమ్స్ పేరు చెప్పి ఈ జైన్స్ మార్వాడీస్. వీళ్ళు అరాచకాలు సృష్టించి రాజమండ్రి కల్చర్ శుభ్రమైన వాతావరణంలో అన్నదమ్ములు పోయే అరాచక పోయే రాజమండ్రిలో అరాచకాలు సృష్టించడం జరుగుతుంది. ఈ అబ్బా కొడుకులు ఇద్దరు, ఆదిరెడ్డి వాసుని, ఆదిరెడ్డి అప్పారావుని. ఇంకా సీటు రాలేదు, అప్పుడే వెనకాల పడిపోయాడు ఆయన. భరత్ గారు ఆయన రాజమండ్రి చేసిన అభివృద్ధి ఎటువంటి అభివృద్ధి, వాళ్ళు తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యంలో కాలు కొట్టి ఇటుకి తీసి ఇదిగో ఇటుకి. నువ్వేం చేసావయ్యా? మీ తల్లిగారు పన్నెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేయర్గా ఉన్నారు, నువ్వేం చేసావు? ఎమ్మెల్సీ ఉన్నావు నువ్వు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆయన ఏం చేశాడు? మళ్ళా ఇంకోటి, ఒక వ్యక్తిని, ముస్లిం వ్యక్తిని అరవై లక్షలు ఆయన దగ్గర పెట్టేసుకుని ఆడికి నానా బూతులు, ఒరే సాయిబు నా కొడక, ఇదా మీరు చేసే పని? ఆ మైనార్టీస్ అంటే అంత చులకనగా ఉందా ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు నీకు? ఆ రాజకీయం అంటే రాజకీయంగా ఉండాలి, కక్షల సాధింపు చర్యలు. ఆ హబీబుల్లాని అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి ఆ చేయండి అరెస్ట్, నేను తప్పు చేస్తే జైలుకి వెళ్తాను, నువ్వు తప్పు చేసావు జైలుకి వెళ్ళావు.
చీట్ ఫండ్లో చీట్ చేసావు, జైలుకి వెళ్ళావు. నేను తప్పు చేస్తే నేను జైలుకి వెళ్తాను. నేను ఏమైనా అరాకాలు అరాచకాలు సృష్టిస్తున్నాడు? ఇక్కడ పక్కన కమల ఇరవై రెండు కోస్తా ఉంటా డైలీని. మీరు ఎందుకు ఏం మీడియా వెళ్ళట్లేదు? ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ ఎందుకు వెళ్తలేదు లోపలికి? ముట్టేస్తున్నాయి. నెల అయ్యేటప్పుడు నీకు యాభై వేలు ఈ దుకాణం నుంచి, పాతి వేలు ధవళేశ్వరం నుంచి, పాతి వేలు దివాంచూరు నుంచి, అక్కడ ఆదిరెడ్డి వాసుకి నెలకి రెండు లక్షలు ఇదే ఆదాయం ఫ్యాక్టరీ మీద. ఆ ఫ్యాక్టరీ పేరు కూడా చెప్తాను అవసరం అవుతుంది. అలాంటి అరాచకాలు సృష్టించు మమ్మల్ని ముస్లిమ్స్ని ఎడగొట్టడానికి చూస్తున్నారు. ఇక్కడ ముస్లిమ్స్ హిందువులు అందరూ ఐక్యంగా ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు, అన్నదమ్ములాగా పోయే కలిసారు ఇది. అందుగురించి ఆదిరెడ్డి అప్పారావు వాసు గారు, మీరు అరాచకాలు మానేయండి, అన్నదమ్ముల్లో గొడవలు పెట్టుకొని ముస్లిం హిందువులు ఐక్యతగా ఉంటారు. అందరికీ నమస్కారం.
ఆదిరెడ్డి ఆదిరెడ్డి వాసు ఇలాంటి వ్యాపారం చేస్తున్నారు, ఈవేళ ఎందుకు గొంతు ఎత్తారు? మీరు ఇప్పటివరకు ఎందుకు మాట్లాడలేదు?
ఓకే, బాగా అన్నారు మీరు. ఇప్పుడే ఇప్పుడే కదా, అవసరం వచ్చినప్పుడే చెప్పాలి కదండి. రోజు నేను చెప్పాలా? ఎప్పుడు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. నేను
ఆ హబీబుల్లా ఖాన్ ఆయన ఆయన వ్యాపారం కోసమే పార్టీలు మారుతూ ఉంటాడు అని ఒక అభియోగం ఉంటుంది.
నా నాకే వ్యాపారం ఉందని నేను ఎప్పుడు
ఏం చెప్తారు? ఆ, లేకపోతే మొన్న తెలుగుదేశంలో ఉండి ఈ రోజు ఏమో నేను వ్యాపారం గురించే పార్టీలు మారుతాడు.
అలా కాదు, నా నా నాకే వ్యాపారాలు ఉన్నాయండి. నేను ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి పని చేయండి అని నేను ఎప్పుడు అడిగాను?
నిన్న గోవా చేసిన దాంట్లో.